హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీతో మాట్లాడేసి నేను నాలుగు రోజులు అయితే అయింది కదండి. సాటర్డే ఏమో వీడియో చేశాను, మళ్ళీ చేయలేదు. అందరు ఎలా ఉన్నారు? రోజు నా మాటలతో మిమ్మల్ని బోర్ కొట్టించలేను కదా, అందుకనేసి కొంచెం గ్యాప్ తీసుకొని వీడియో అయితే చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ఎప్పుడు ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే నా సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్ అందరికీ కూడా హాయ్ అండి. పెద్దవాళ్ళకి నా నమస్కారాలు. అందరూ ఎంతో మంచిగా కామెంట్స్ చేస్తున్నారు, చాలా thank you so much అండి. అవును, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అందరూ ఎలా రాస్తున్నారు? మీ పిల్లలు బాగా రాస్తున్నారా? బాగా రాస్తారులేండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు మంచి నాలెడ్జిబుల్గా ఉన్నారనమాట. మామూలుగా మనం చదువుకునే పాత రోజుల్లో అయితే కొంచెం స్ట్రిక్ట్గా అట్లా ఉండేవాళ్ళం పేరెంట్స్. కానీ ఇప్పుడు అలా కాదు, పిల్లలందరూ బాగా ఎగ్జామ్స్ అంటే ముందు నుంచి హార్డ్ వర్క్ చేయడం బాగా ఎక్కువైపోయింది కాబట్టి బాగా రాసేస్తారు. పేరెంట్స్ అందరూ కూడా దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పెట్టుకోకండి కూడా. పిల్లలందరూ ఎగ్జామ్స్ బాగా రాయాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి విషయాలు? నేనైతే చాలా రోజులైంది వీడియో మాట్లాడేసి అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాను. ఈ సమ్మర్ వల్ల కొద్దిగా హెల్త్ హుషారుగా లేదండి ప్రాణము, అందుకని నేను వీడియో చేయలేదు. ఏమనుకోవద్దు, ఈ అమ్మాయి ఒకరోజు చేసి ఒకరోజు చేయటం లేదని మాత్రం మీరు అనుకోవద్దండి. నేను చేస్తాను, కొంచెం గ్యాప్ ఇచ్చినాను అనమాట ఈసారి మాత్రం. అప్పుడు రోజు డైలీ డే బై డే పెడుతున్నాను, ఇప్పుడు మాత్రం ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకేంటి విషయాలు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ప్రతి కామెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఎక్కడికి వెళ్తున్నారు ఈ సమ్మర్ హాలిడేస్కి? సమ్మర్ హాలిడేస్ అంటాం కానీ ఈ సమ్మర్కి అసలు బయటకు పోయేటట్టు లేదండి. బాగా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. మాకు కూడా చాలా ఎండలు ఉన్నాయండి, చాలా సెగబెట్టేస్తోంది బయట అయితే. అందరూ కూడా చల్లదనంగా ఉండేటివి మాత్రం ఎక్కువగా తీసుకోండి. ఫుడ్ ఐటమ్స్, కోకోనట్ వాటరు, చల్లగా పెరుగన్నము, మజ్జిగ ఇలాంటివి తీసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువగా జ్యూసులు ఇలాంటివి తీసుకోండి. పెద్దవాళ్ళకైతే నేను ఎస్పెషల్లీ చెప్తున్నాను, ఎండలకు తిరగద్దండి. కొంచెం ఇంటి పట్టునే ఉంటూ కొద్దిగా మీ ఆరోగ్యాన్ని కేర్గా చూసుకోండి పెద్దవాళ్ళందరూ కూడా. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది అంటారు కదా, అదనమాట. నేను పెద్దవాళ్ళకి ఇచ్చే సజెషన్ ఇది. నేనేమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం ఏమనుకోకండి, ఏదో నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను. పెద్దవాళ్ళందరూ కూడా కొంచెం కేర్గా ఉండండి ఈ ఎండలకి. మళ్ళీ చల్లకాలం హ్యాపీగా ఎంజాయ్ చేయండి, బయట తిరగండి, అన్నీ చేయండి. ఎండలకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండమని అయితే చెప్తాను. చిన్నపిల్లలకు కూడా మంచి మంచిగా కూల్ డ్రింక్స్ అలాంటివి కాకుండా కోకోనట్ వాటరు, డ్రింక్స్ ఇలాంటివి ఇవ్వండి. ఎండలకు అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ నా సబ్స్క్రైబర్సు, నా ఫాలోవర్స్ అయితే నాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారండి. నన్ను ఎంతో బ్లెస్ చేస్తూ మంచిగా మాట్లాడేవాళ్ళు.
అన్నయ్యలు, బాబాయిలు, పెదనాన్నలు అని నేను అనుకుంటాను. ఎందుకంటే నన్ను బిడ్డ, చెల్లి అని పిలుస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి నేను పెద్దవాళ్ళ కోసం నేను ఇచ్చే సజెషన్ అండి ఈ వీడియోలో అయితే. సండే ఏం చేసుకున్నారండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మర్చిపోయినాను ఫ్రెండ్స్ మీతో చెప్పడం, నేను షార్ట్స్ చేస్తున్నాను డైలీ, కనిపించుకోకుండా అయితే నేను లేను. నేను లాంగ్ వీడియోలో అయితే ఫోర్ డేస్ నుంచి చేయలేదు, కానీ సండే షార్ట్ పెట్టాను, మండే ఒక షార్ట్ పెట్టాను, నిన్న కూడా పెట్టానండి. ఎస్టర్డే కూడా ఒక షార్ట్ చేశాను. ఎస్టర్డే వచ్చి టమాటా పచ్చడి చేస్తూ ఉన్నానని చెప్పి ఒక వీడియో అయితే చేశాను, టమాటాలు చూపిస్తూ. నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లాంగ్ వీడియోస్ ఎలా ఫాలో అవుతారో అలాగే నా షార్ట్స్ కూడా వీడియోస్ ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఈ రోజుటికైతే నా వీడియోలో నా టాపిక్. మీరు హ్యాపీగా ఉండండి. ఈ ఎండలకి పెద్దవాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలందరూ ఎగ్జామ్స్ బాగా రాయండి. అంటే చిన్న పిల్లలు నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అని కాదు, నాతో మాట్లాడే వాళ్ళకి పిల్లలు ఉంటారు కదండి. నాతో వీడియోస్ చూ నా వీడియోస్ చూస్తూ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా టెన్త్ ఎగ్జామ్స్ బాగా రాయాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందుకని ఒక అన్న అయితే నన్ను అడిగాడు, సిస్టర్ మా కూతురు టెన్త్ క్లాస్ చదువుతుంది, ఎగ్జామ్ రాస్తుంది, కొద్దిగా ఆ అమ్మాయిని బ్లెస్ చేయండి అని. అన్నయ్య, అమ్మాయి బాగా ఎగ్జామ్స్ రాస్తుంది, మీరు ఏం బాధపడకండి, ఆ దేవుడి ఆశీస్సులు అందరి మీద ఎప్పుడూ ఉంటాయి. అదే నేను చెప్పడం ఈ వీడియోలో అయితే. అందరూ ఎగ్జామ్స్ బాగా రాయండి పిల్లలు, మీ పేరెంట్స్కి మంచిగా మంచి పేరు తీసుకురావాలా. నాకు తెలిసి బాగా రాస్తారని అనుకుంటున్నానని ఆల్రెడీ చెప్పాను వీడియోలో. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం యాక్టివ్గా లేను నేను, కొంచెం హెల్త్ ఎందుకో కొద్దిగా డల్గా అనిపిస్తుంది నాకే. అలా అని చెప్పి నా వీడియోని మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. నేను మాట్లాడే నాలుగు మాటలైనా వినండి, ఫాలో అవ్వండి నా వీడియోను ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.